IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. నేషనల్ హైవేలో మనం ప్రయాణం చేస్తే ఇక నుంచి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. టోల్ ప్లాజా వద్ద కూడా డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. అంటే నావిగేషన్ ద్వారా, GPS ద్వారా డబ్బులు కట్ చేస్తారనుకుంటున్నారేమో, అట్లా కూడా లేదు. నేషనల్ హైవే మనం వాడితే, వాహనం ఎక్కి ఉపయోగిస్తే, రవాణా చేస్తే ఖచ్చితంగా మీకు ఇక నుంచి డబ్బులు పడనటువంటి పరిస్థితి కనిపిస్తుంది నేషనల్ హైవే, ఏ నేషనల్ హైవే ఎక్కినా కూడా. అది 20 కిలోమీటర్ల పరిధి వరకే, ఇది గుర్తుంచుకోవాలి. దీనికి సంబంధించిన తాజా వార్త ఒకటి మనం చూద్దాం. GNSS ఉంటే హైవేలపై కిలోమీటర్ ఉచిత ప్రయాణం, ఆ తర్వాత ఎంత దూరం ప్రయాణిస్తే అంతకే టోల్ వసూలు. అంటే 20 కిలోమీటర్ల వరకు మనం ఉచితంగా నేషనల్ హైవేలో ప్రయాణం చేయొచ్చు. ఆ 20 తర్వాత ఇంకెంత దూరం ప్రయాణిస్తామో ఆ ప్రయాణించిన దానికే ఛార్జెస్ వసూలు చేసేటువంటి ఒక కొత్త నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. అంతేకాకుండా టోల్ ప్లాజాల వద్ద ఇక ఆగవలసిన పని లేదు, ఫాస్టాగ్ ద్వారా స్కాన్ చేసి ముందుకు వెళ్లాల్సిన పని కూడా లేదు. ఈ GNSS ఉంటే డైరెక్ట్గా నేషనల్ హైవేలో వితౌట్ టోల్ గేట్ వద్ద ఆగకుండా వెళ్ళొచ్చు. నావిగేషన్ ద్వారా పూర్తిగా ఛార్జెస్ వసూలు చేస్తుంది. దానికి సంబంధించిన వార్త చూద్దాం. ప్రైవేటు వాహనాల యజమానులకు కేంద్ర శుభవార్త చెప్పింది. గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ అమర్చుకున్న ప్రైవేటు వాహనాలకు ఇకపై జాతీయ రహదారుల మీద రోజుకి 20 కిలోమీటర్ల వరకు ఎలాంటి టోల్ ఛార్జ్ లేకుండా ఉచితంగా ప్రయాణించవచ్చని ప్రకటించింది. సో ఇది ఈ యొక్క GNSS అంటే గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ అనేది తమ వాహనానికి ఉంటేనే, ఇన్స్టాల్ చేసుకుంటూనే ఆ యొక్క సిస్టమ్ ఉంటేనే ఈ 20 కిలోమీటర్ల వరకు నేషనల్ హైవేలో ప్రయాణం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో మనం ఉన్నటువంటి ప్రాంతానికి పక్కనే 4-5 కిలోమీటర్ల వద్ద టోల్ గేట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా దాటాలంటే ఛార్జెస్ కట్ చేసుకునేవారు. ఇప్పటి వరకు కూడా ఫాస్టాగ్ ఉంటే కట్ అయిపోయేటి. ఆ తర్వాత ఇంకో 5 కిలోమీటర్ల వరకు మన వెళ్ళేటువంటి ప్రాంతం ఉన్నా కూడా. బట్ ఇక నుంచి అట్లుండదు. టోల్ గేట్ వద్ద పక్కనే మన విలేజ్ ఉన్నప్పటికీ, మన ప్రాంతం ఉన్నప్పటికీ, టోల్ గేట్ దాటి ఇంకా 10 కిలోమీటర్ల అవతల మనం వెళ్ళాల్సిన ప్రాంతం ఉన్నప్పటికీ ఫ్రీగా ఆ టోల్ గేట్ల నుంచి అటు ఇటు వెళ్ళి మనం రావచ్చు, ఎలాంటి ఛార్జెస్ లేకుండా. అది ఎప్పుడు ఈ navigation satellite system, global navigation satellite system install చేసుకున్నటువంటి వాహనాలకు మాత్రమే 20 కిలోమీటర్ల వరకు ఎలాంటి ఛార్జ్ ఉండదు. వంతెనలు, బైపాస్, సొరంగాలను కూడా ఉచితంగా ఉపయోగించుకోవచ్చని పేర్కొంది. సో ఈ మేరకు జాతీయ రవాణాల రుసుము నియమాలు 2008ని మంగళవారం సవరించింది. టోల్ గేట్లు లేకుండా GNSS ద్వారా టోల్ ఛార్జీలను వసూలు చేసే చర్యల్లో భాగంగా ఈ ప్రోత్సాహం ప్రకటించినట్టు తెలుస్తుంది. 20 కిలోమీటర్లు దాటాక ప్రయాణానికి ఆ దూరాన్ని బట్టి టోల్ ఛార్జ్ చెల్లించే అవకాశం ఉంటుంది, చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి టోల్ గేట్ వ్యవస్థ స్థానంలో శాటిలైట్ ఆధారిత టోల్ వ్యవస్థ అందుబాటులోకి తెచ్చేందుకు కేంద్రం కొంతకాలంగా కసరత్తు చేస్తుంది. కొత్త విధానంలో టోల్ గేట్ దగ్గర ఆగి ఫీజు చెల్లించవలసిన పని లేదు. మనం ప్రయాణించిన దూరాన్ని GPS ఆధారంగా లెక్కించి టోల్ వసూలు చేస్తారు. ఆ యొక్క గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్ అనేది మనం ఇన్స్టాల్ చేసుకుంటే, GNSS install చేసుకుంటే పూర్తిగా ఇక టోల్ గేట్ల వద్ద ఆగేటువంటి పరిస్థితి ఉండదు. 20 కిలోమీటర్ల వరకు మనం ఎలాంటి ఛార్జ్ కూడా ఇవ్వవలసిన అవసరం ఉండదు నేషనల్ హైవేలు మనం వాడినప్పటికీ కూడా. ఆ తర్వాత ఎంత దూరం వాడతామో అంత దూరం డైరెక్ట్గా ఆ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ ద్వారా మన కార్ ఎంత దూరం ప్రయాణించిందో అదే క్యాలిక్యులేట్ చేసుకొని అంత మేరకే ఎన్ని కిలోమీటర్లు ఎక్స్ట్రా ప్రయాణించానో అంత మేరకే ఛార్జెస్ వసూలు చేసి, ఇప్పుడు టోల్ గేట్ల వద్ద ఉంటే మనం ఒక టోల్ గేట్ దాటాలంటే పర్టికులర్గా దానికి ఒక మనీ ఉంటుంది. ఈ టోల్ గేట్ దాటితే 75 రూపాయలు లేదా 95 రూపాయలు, ఇట్లా 100 రూపాయలు ఒక టోల్ గేట్ ఛార్జ్ అనేది పర్టికులర్గా ఇప్పుడున్నటువంటి వరకు సిస్టమ్ ఉంది. బట్ ఇక్కడ అట్లా కాదు, నువ్వు ఆ టోల్ గేట్ పరిధిలో ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తావో అంత మేరకే. ఒకవేళ 50 కిలోమీటర్ వరకే ప్రయాణిస్తే నేషనల్ హైవేలో ఆ 50 కిలోమీటర్ వరకు 30-40 రూపాయలు, 100 కిలోమీటర్ ప్రయాణం చేస్తే 70-80 రూపాయలు, ఇలా ఎంత దూరం ప్రయాణిస్తాం అంతవరకే ఈ శాటిలైట్ సిస్టమ్ ద్వారా ఛార్జీలు వసూలు చేసేటువంటి అవకాశానికి పూనుకుంది కేంద్ర ప్రభుత్వం. ఇది క్రమక్రమంగా అందరూ ఇన్బిల్ట్ చేసుకుంటే వాహనాలకి, అంటే వచ్చేటువంటి వాహనాలన్నింటికి కూడా ఈ రకమైనటువంటి సిస్టమ్ని తీసుకొచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా కనబడుతుంది. ఇప్పుడున్నటువంటి వాహనాలకు కూడా ఈ సిస్టాన్ని ఇన్స్టాల్ చేసుకుంటే పూర్తిగా ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇంకా టోల్ గేట్ల వద్ద ఆగేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి పూర్తిగా రవాణాకు సంబంధించినటువంటి సౌకర్యవంతమైనటువంటి ప్రయాణమే కాకుండా డబ్బులు కూడా టోల్ ఛార్జీల ద్వారా వసూలయ్యేటువంటి డబ్బులకు కూడా కొంతవరకు ప్రయాణికులకు ఆదా అయ్యేటువంటి అవకాశం అయితే ఈ కొత్తగా తీసుకొచ్చినటువంటి ప్రతిపాదన ద్వారా స్పష్టం అవుతుంది. అంతేకాకుండా చాలా మందికి లాభదాయకంగా మారుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.